అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయో సో వాటిని పరిశీలించడానికి ఆయన స్పాట్కి వెళ్ళారు. గ్రౌండ్లో ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లా collector Garima and Vemulawada M L A Adi Srinivas ఇద్దరు ఎప్పుడైతే ఆ రూఫ్ టాప్ పైకి ఎక్కి ఇంకా పెండింగ్ పనులని పరిశీలిస్తున్న క్రమంలో వెంటనే ఆ రూఫ్ టాప్ సీలింగ్ మొత్తం ఒక్కసారిగా పడిపోయిన ఘటన నిన్న కలకలం రేపింది. సో త్రుటిలో ఆయనకి ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఆ విజువల్ మీకోసం చూపిస్తా చూడండి. ఒక్కసారిగా అసలు ఎలా పడిపోయింది చూడండి. అసలు ఒకసారి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఎందుకంటే ఒక రకంగా పెను ప్రమాదం త్రుటిలో తప్పిందని చెప్పుకోవచ్చు. ఏదైతే వేములవాడలో గృహ నిర్మాణ పథకం కింద నిర్మిస్తున్న ఇళ్లను సందర్శించడానికి వీళ్ళు వెళ్ళారు. సో వేములవాడ మున్సిపల్ పరిధిలో నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తనిఖీ చేస్తుండగా బేస్మెంట్ మొత్తం కూలిపోయింది. అండ్ ఆయన పర్సనల్ అసిస్టెంట్లు కావచ్చు, అక్కడున్న అఫీషియల్స్ కావచ్చు, వెంటనే స్పందించి ఎమ్మెల్యేని చాలా సేఫ్గా రెస్క్యూ చేశారని చెప్పుకోవచ్చు. సో ఈ ఘటనపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య ఇప్పటికే మాటల యుద్ధం కొనసాగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి ఈ బేస్మెంట్ కూలడమే నిదర్శనం అంటూ బీఆర్ఎస్ ఆరోపిస్తున్న పరిస్థితి. సో బీఆర్ఎస్ విమర్శలపై ఆది శ్రీనివాస్ సైతం రియాక్ట్ అయ్యారు గట్టిగా. బీఆర్ఎస్ హయాంలో ఆమోదించబడిన కాంట్రాక్టర్లను ఈ ఈ ఇంటిని నిర్మించారని ఆది శ్రీనివాస్ అన్నారు. ఎందుకంటే ఆయన గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి, సో ఆయన చెప్పింది కొంచెం అథెంటిక్గా ఉంటుంది కాబట్టి. సో బీఆర్ఎస్ హయాంలో అన్ని నాసిరకం పనులే జరిగాయనడానికి ఇదే నిదర్శనమని, గతంలో ప్రాజెక్టులు కూడా ఇలాగే కూలిపోయిన ఘటనలు మీకు గుర్తులేవా అంటూ ఆది శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. సో అయితే బేస్మెంట్ మీద నిలబడిన వెంటనే అది కూలిపోయిందన్నారు ఆది శ్రీనివాస్. బీఆర్ఎస్ హయాంలో అడ్డదారిలో డబ్బులు దోచుకోవడానికి, కమిషన్లు పొందడానికి నాణ్యత లేని పనులు చేశారంటూ కూడా ఆయన ఆరోపించిన పరిస్థితి. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఈ బేస్మెంట్ నిర్మాణం స్టార్ట్ చేశారంటూ కూడా ఆయన చెప్పారు. సో ఆ నిర్మాణాన్ని కూడా మధ్యలో వదిలేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని వెళ్ళి పెండింగ్ పనులని కొంచెం పరిశీలించండి, దాని బదులు ఒక రిపోర్ట్ ఇస్తే దానికి ఎంత ఖర్చు అవుద్ది ఏంటని చెప్పి మేము సెక్రటేరియట్ నుంచి నిధులు మంజూరు చేస్తామని చెప్పి హైకమాండ్ ఆదేశించడంతో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గ్రౌండ్కి వెళ్ళిన పరిస్థితి. ఆది శ్రీనివాస్ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఇలా జరగడం నిజంగా దురదృష్టకరం. సో ఏదైనప్పటికీ అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు ఒక రకంగా చెప్పాలంటే. ఏదైనప్పటికీ బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఈ యొక్క బ్యారేజీలు కావచ్చు, చూడండి ఒకసారి ఆ విజువల్ చూసుకోండి. ఎందుకంటే దాదాపుగా ఆ బిల్డింగ్ కట్టేసి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దాటినట్టు కనిపిస్తుంది. సో దానివల్ల ఆ యొక్క బిల్డింగ్ ఈ యొక్క రెండేళ్లలో వరుసగా వర్షాలు కావచ్చు, వరదలు కావచ్చు, ఇవన్నీ జరగడంతో ఆ బిల్డింగ్ కొంచెం బీటలు మారింది. సో సరిగ్గా వీళ్ళు వెళ్ళినప్పుడే ఆ యొక్క రూఫ్ టాప్ సీలింగ్ అనేది కింద పడటం, వీళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకపోవడం నిజంగా యాదృచ్ఛికం చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ఏదైతే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్మాణ దశలో ఉన్న వాటిని వెంటనే కట్టించాలని కూడా ఇటు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఆ ఇళ్లను కూడా వెంటనే పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలి. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కొంచెం సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటే బాగుంటుందని కూడా కాంగ్రెస్ లీడర్లు చెప్తున్న పరిస్థితి.